కొండ శిఖరం నిశ్చలంగా ఉండిపోయింది. గాలి చల్లగా మరియు కర్పూరం మరియు భూమి యొక్క సువాసనతో నిండి ఉంటుంది. వారి ముందు 18 పవిత్ర మెట్లు నిలబడి ఉన్నాయి. కేవలం రాయి మాత్రమే కాదు, కేవలం ఒక అధిరోహణ మాత్రమే కాదు, అన్వేషకుడి హృదయంలో చెక్కబడిన మార్గం. ప్రతి అడుగు ఒక చీలిక, ప్రతి పెరుగుదల ఒక లొంగుబాటు. మొదటి దశ అహం, మనస్సులో బిగ్గరగా వినిపించే స్వరం, వెనుక వదిలి. రెండవ దశ కోపం, న్యాయం కోసం మండడం, కాని కొన్నిసార్లు అంధత్వం, మౌనం వహించారు. మూడవ దశ కోరిక, చాలా సూక్ష్మమైనది, కాని చాలా బలంగా ఉంది. నాల్గవ దశ దురాశ. ఐదవ దశ అటాచ్మెంట్. ఆరవ దశ గర్వం. అందరూ దైవ పాదాల వద్ద సున్నితంగా నిలబడ్డారు. ఏడవ దశ ద్వారా నిశ్శబ్దం ఉంది. ఒకప్పుడు పరుగెత్తే మనస్సు ఇప్పుడు నడుస్తుంది. తొమ్మిదవ దశలో కళ్ళు చూడటం ప్రారంభిస్తాయి. ఆలయాన్ని కాదు, జనసమూహాన్ని కాదు, కాని ఆత్మను. అతను 12వ దశకు చేరుకునే సమయానికి ఒకప్పుడు 100 భారాలతో వచ్చిన వ్యక్తి ఇప్పుడు భక్తిని మాత్రమే కలిగి ఉన్నాడు. చివరకు అతను 18వ దశకు చేరుకున్నప్పుడు అతను విరామం ఇస్తాడు. అలసిపోయినందువల్ల కాదు, కాని అతను గుర్తుంచుకుంటాడు. ఆయన ముందు నడిచిన వారందరూ, ఆయన వెంట నడిచేవారందరూ. ఆ ప్రయాణం ఎప్పుడూ శిఖరానికి చేరుకోవడం గురించి కాదు, ఇది వెనుక వదిలివేయబడిన దాని గురించి, శరీరం నడుస్తున్నప్పుడు ఆత్మ ఉదయించడం గురించి. స్వామి గర్భగుడి ముందు నమస్కరిస్తున్నప్పుడు అతనికి అసాధారణమైనది ఏమీ కనిపించదు. సరళత మాత్రమే, నిశ్శబ్దం, మంట. మరియు ఆ క్షణంలో అతను అర్థం చేసుకుంటాడు. అయ్యప్ప ఎప్పుడూ బంగారు సింహాసనంపై కూర్చుని సంతృప్తి చెందడానికి వేచి ఉండలేదు. ఆయన పక్కనే నడుచుకుంటూ పవిత్రమైన అడుగు ద్వారా అడుగు అడవిలో కొనసాగించండి అని చెప్పిన స్వరం ఆయనది. మారువేషంలో ఉన్న స్నేహితుడు, ప్రార్థనగా మారిన బాధ. ఆ నిశ్శబ్దం బలమయ్యింది. మరియు శ్లోకం పైకి లేచినప్పుడు స్వామియే శరణం అయ్యప్ప మందిరం ప్రతిధ్వనించదు. అన్వేషకుడు చేస్తాడు, ఎందుకంటే ఇప్పుడు అతనికి తెలుసు, ఆ మెట్లు అయ్యప్పకు దారితీయలేదు, వారు లోపలి అయ్యప్పకు దారితీస్తున్నారు.